Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక రోటి పచ్చడిని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇదేంటంటే వంకాయ రోటి పచ్చడి అండి. ఈ రోటి పచ్చడిని అయితే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నానండి. మా టెర్రస్ పైన పొయ్యి ఉంది కదా, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి మీద ఈ వంకాయ పచ్చడిని ప్రిపేర్ చేస్తాను. ఈ వంకాయలు అయితే పాముల లంకలో మా బంధువులు ఉన్నారని చెప్పాను కదండి, అక్కడ నుంచి వాళ్ళు వస్తూ మా ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఈ వంకాయలతో రోటి పచ్చడిని చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం గుప్పుడు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే 2 వంకాయలు, 2 టమాటాలు తీసుకున్నానండి. ఇందులోకి వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఈ వంకాయలను అయితే కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుంటున్నానండి. ఇవి లేకపోతే నల్లగా అయిపోతాయి అన్నమాట ముక్కలు. ఈ వంకాయలు చూసారు కదండి, చాలా లేతగా ఉన్నాయి అన్నమాట. ఆర్గానిక్గా వాళ్ళ ఇంట్లో పండించినవి అన్నమాట. అలాగే టమాటోలను కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పచ్చడిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి వెల్లుల్లిపాయ కదండి. వెల్లుల్లిపాయలు కూడా కొన్ని రెమ్మలు తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసి వీటన్నిటిని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు కట్టెల పొయ్యిని అయితే వెలిగించేసుకున్నాను. దీని మీద మట్టి పాత్ర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొంచెం చింతపండు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ టమాటా ముక్కలు అయితే చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయి దగ్గరగా అయిపోయిందనమాట. ఇప్పుడు దించేసుకోవాలి. ఓకే అండి, వీటన్నిటిని రెడీ చేసుకున్నాం కదా. ఒక 5 నిమిషాల పాటు చల్లారబెట్టుకొని పచ్చడిని అయితే దంచుకుంటున్నాను. ఈ రోల్ చూసారు కదండి, ఈ రోల్ అయితే మా పొయ్యి పక్కనే ఉంటుందన్నమాట, టెర్రస్ పైన. ఇప్పుడు ఇందులోనే పచ్చడిని దంచేసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిర్చి వేసుకొని దంచుకున్నాను. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి దంచుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే సైడ్కి తీసి పెట్టుకొని ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని దంచేసుకున్నాను. చూసారు కదండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఒకసారి చేత్తో మంచిగా కలిపేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఈ పచ్చడికి అయితే తాలింపు వేయాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటుందన్నమాట ఈ విధంగా. ఈ పచ్చడి అంటే మాకైతే చాలా ఇష్టం అండి, మా ఇంట్లో అందరికీ. ఈ పచ్చడి చేసిన రోజు అయితే కనుక మా ఇంట్లో వేరే కర్రీ కూడా టచ్ చేయమన్నమాట. ఈ పచ్చడితోనే ఫుల్గా లాగించేస్తాము, అంత బాగుంటుంది. చూసారు కదండి నేను చేసిన సింపుల్ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.